ప్రజలకు లబ్ధి చేకూరేలా మానవీయ కోణంలో నిర్ణయాలు తీసుకోవాలని cm revanth reddy ఆదేశించారు. తెలంగాణ సంస్కృతిలో భాగస్వామ్యం అయితేనే సరైన సేవలు అందించవచ్చన్నారు. జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లతో సచివాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించిన ముఖ్యమంత్రి అధికారులకు కీలక సూచనలు చేశారు. మరిన్ని వివరాలు.
ప్రభుత్వ పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లడంతో పాటు పలు ముఖ్యమైన అంశాలపై అధికారులు వ్యవహరించాల్సిన తీరుపై జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, పోలీస్ కమిషనర్లతో రాష్ట్ర సచివాలయంలో cm revanth reddy సమీక్షా సమావేశం నిర్వహించారు. ప్రజాపాలన, ధరణి, వ్యవసాయం, కాలానుగుణ పరిస్థితులు, ఆరోగ్యం, సీజనల్ వ్యాధులు, వనమహోత్సవం, మహిళా శక్తి, విద్య, శాంతి భద్రతలు, ఇతర భద్రతాపరమైన అంశాలు, మాదక ద్రవ్యాల వ్యతిరేక ప్రచారం తదితర తొమ్మిది అంశాలపై సహచర మంత్రులతో కలిసి cm revanth reddy సమీక్షించారు. సమీక్షా సమావేశం సందర్భంగా ముఖ్యమంత్రి revanth reddy కలెక్టర్లకు కీలక సూచనలు చేశారు. కలెక్టర్లు క్షేత్రస్థాయిలో పర్యటించాలని సీఎం ఆదేశించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై నాలుగున కలెక్టర్లతో మొదటిసారి సమావేశం నిర్వహించామని, ఎన్నికల కోడ్ ముగియగానే పారదర్శకంగా కలెక్టర్ల బదిలీ ప్రక్రియ చేపట్టామన్నారు. ప్రభుత్వానికి కళ్ళు, చెవులు ప్రభుత్వ అధికారులేనని సీఎం తెలిపారు. కలెక్టర్లతో వివిధ రాష్ట్రాల నుంచి తెలంగాణకు వచ్చిన వారున్నారని, తెలంగాణ సంస్కృతిలో వారంతా భాగస్వామ్యమైతేనే ప్రజలకు సరైన సేవలు అందించగలిగే అవకాశం ఉంటుందన్నారు. తెలంగాణను సొంత రాష్ట్రంగా భావించి పనిచేయాలని కలెక్టర్లకు సీఎం సూచించారు. ప్రజలకు ప్రయోజనం చేకూరేలా మానవీయ కోణంలో కలెక్టర్ల నిర్ణయాలు ఉండాలని, రాష్ట్ర ప్రజలు ఎప్పటికీ గుర్తు పెట్టుకునేలా క్షేత్రస్థాయిలో ప్రజల ఆలోచన ఏంటో తెలుసుకుని పనిచేయాలని ముఖ్యమంత్రి revanth reddy సూచించారు. తెలంగాణ పునర్నిర్మాణంలో విద్యా వ్యవస్థ అత్యంత కీలకమని ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. ప్రతి పేద విద్యార్థి కోసం ప్రభుత్వం ప్రతి నెల ఎనభై ఐదు వేల రూపాయలు ఖర్చు పెడుతోందని, విద్యా వ్యవస్థ దెబ్బతినకుండా చర్యలు తీసుకోవాలని కలెక్టర్లకు సూచించారు. ప్రభుత్వ స్కూళ్లు, ప్రభుత్వ ఆసుపత్రులను పర్యవేక్షించాల్సిన బాధ్యత కలెక్టర్లు తీసుకోవాలని తెలిపారు. ప్రజావాణి సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరించాలని, ఆరు గ్యారంటీల్ని పారదర్శకంగా అమలు చేసే బాధ్యత కూడా కలెక్టర్లదేనన్నారు. రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం అధికారంలో ఉందని, ప్రజలకు ప్రభుత్వంపై విశ్వాసం కలిగేలా ప్రతి ఒక్క అధికారి పనిచేయాలని ముఖ్యమంత్రి revanth reddy సూచించారు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ కలెక్టర్లు ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉండాలన్నారు. కలెక్టర్లు విస్తృతంగా క్షేత్రస్థాయి పర్యటనలు చేపట్టాలని సూచించారు. ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం అన్న సందేశాన్ని క్షేత్రస్థాయికి తీసుకెళ్లాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కింది స్థాయికి తీసుకెళ్లాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సూచించారు. Bureau report, Doordarshan news.